ఓం సాయిరాం. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిరాం. సాయిరాం అండి. మన సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని బాబావారిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసి బాబావారు మనకి క్షణకాలంలో మన యొక్క లైఫ్ అనేది మార్చేయగలరండి. అసలు ఏదనుకున్నా మనము జరగట్లేదని బాధపడతాం కానీ బాబావారు మన జీవితాన్ని ఒక క్షణకాలంలో మార్పు చేసేయగలరు. అది ఏదైనా కావచ్చు, మంచైనా కావచ్చు, చెడైనా కావచ్చు, ఏదైనా కావచ్చు. ఆ విషయాల గురించి మాట్లాడుకునే ముందుగా మన ఛానల్లో మన సబ్స్క్రైబర్ అయినండి కొత్తగా బుక్స్ publications స్టార్ట్ చేశారు. సాయి సంపద publications అని స్టార్ట్ చేశారండి. 2 బుక్స్ రిలీజ్ చేశారు. అవి మీకు స్క్రీన్ మీద కూడా ఇస్తాను. మీకు శ్రీ వినాయక సంపూర్ణ మానస పూజా విధానము ఈ బుక్, బాబావారి శ్రీ శ్రీ సాయిబాబా చరిత్ర. అంటే మనము నిత్యపారాయణం చేసేటప్పుడు కొన్ని బుక్స్ చాలా పెద్దవిగా ఉంటాయి, చదవడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఆ చిన్నగా చేసి క్లుప్తంగా వివరంగా పబ్లిష్ చేశారండి వీరు. అలాగే శ్రీ సాయి లీలా తరంగిణి నిత్య పారాయణ గ్రంథము, బాబావారికి సంబంధించిన నిత్య పారాయణ పుస్తకం గ్రంథం అండి సాయి లీలా తరంగిణి, ఈ బుక్ ఒకటి. అలాగే ఇంతకుముందు చూసాం కదా బాబావారి చరిత్ర, వినాయకుని బుక్, సంపూర్ణ పూజా విధానము, ఈ బుక్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా రాబోతున్నాయి, ఇంకా బుక్స్ కూడా రాబోతున్నాయి. అలాగే ఆలాపన అంటే బాబావారికి సంబంధించిన భజన పాటలు కానివ్వండి, మహనీయులు పాడిన పాటలు ఇవి. అలాగే సాయిబాబా పూజ విధానము, మానస పూజా పుస్తకము, ఈ పుస్తకాలు కూడా అందుబాటులో ఉన్నాయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళ డీటెయిల్స్, లింక్స్ అనేవి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే వీళ్ళకి సాయి సంపద సాంగ్స్ అండ్ వ్లాగ్స్ అనే ఛానల్ కూడా ఉంది. మన సబ్స్క్రైబరే కాబట్టి మనము కొత్త విషయాలు తెలుసుకున్నట్టు ఉంటుంది, వాళ్ళకి సహాయం చేసినట్టు ఉంటుంది. ఆ బుక్స్లో మనకు తెలియని విషయాలు కూడా ఉండే ఉండొచ్చు, అవి మనం తెలుసుకున్నట్టు ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, ఆసక్తి ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆ లింక్కి వెళ్ళిన వాట్సాప్ నెంబర్ ఉందండి, వాట్సాప్ చేసిన వాళ్ళు స్పీడ్ పోస్ట్ కానీ కొరియర్ కానీ చేస్తామని చెప్పారు. లింక్స్ డీటెయిల్స్ ఏమన్నా కావాలంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, కంపల్సరీగా కాంటాక్ట్ అవ్వండి. ఇక మన వీడియోలోకి వచ్చేస్తే బాబావారు మనకి, మనం ఎన్నోసార్లు బాధపడుతూ ఉంటాము, మనకి కోరికలు తీరడం లేదని. అంటే సపోజ్ ఉద్యోగం రావడం లేదు, నా ఎన్నో సంవత్సరాలుగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నాను, అది గవర్నమెంట్ దన్నా అవనివ్వండి, ప్రైవేట్ దన్నా అవనివ్వండి, ఏదైనా అవనివ్వండి, రావటం లేదు, ఎందుకు నాకు ఇలా జరుగుతుంది, లేదా వివాహం కావటం లేదు, ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా వివాహం కావటం లేదు, అలాగే ఆర్థిక సమస్యలు ఉన్నాయి, ఎంత ఇబ్బందికరంగా ఉంటుంది ఇంట్లో అయినా కానీ అప్పులు అనేవి తీరడం లేదు, ఇలా ఎన్నో రకాలుగా ప్రతి ఒక్కరూ బాధపడుతూనే ఉంటారు నిత్య జీవితంలో. కష్టం లేని వాళ్ళు ఎవరూ ఉండరండి, అందరికీ కష్టాలు ఉంటాయి, అందరికీ బాధలు ఉంటాయి. కానీ మనకి బాబావారు ఉన్నారనే నమ్మకము, ఊరట అనేది ఉంటుంది కాబట్టి మనం ఒక అడుగు ధైర్యంగా ఉంటాము బాబావారిని నమ్మడం వలన. కానీ ఆయన మనము ఎంత ఎదురు చూసేది మనకి ఏదో మంచి ఫలం అనేది మనకి ఇవ్వడానికే ఇలా ఎదురు చూసేటట్లు చేస్తారండి. దానికి మనం నిరుత్సాహపడకూడదు, బాబావారిని నిందించకూడదు.
ఎందుకు ఇలా చేస్తున్నావు బాబా అని చెప్పి బ్రతుకు మీద విరక్తి వచ్చినట్టు మాట్లాడుకోకూడదు. మనం బాబావారి మీద నమ్మకం పెట్టుకున్నాం కాబట్టి ఆయన ఎప్పటికైనా కాపాడతారు. ఇప్పుడు మనకి ప్రస్తుతానికి ఇబ్బంది లేకుండా ఎప్పుడు ఏది కావాలనుకున్నా కానీ బాబావారు తన నిజ భక్తులకి ఎప్పుడూ అందిస్తూనే ఉంటారండి. అందులో ఎలాంటి సందేహం అయితే లేదు. కాబట్టి మనకున్న ఈ సమస్యలు, ఈ ఇబ్బందులు తీరడానికి కూడా బాబావారు ఏదో ఒక రోజు ఏదో ఒక చక్కని పరిష్కారం అనేది మనకు సిద్ధంగానే ఉంచుతారు. కాకపోతే ఆ సమయం అనేది మనకు ఆసన్నం అవ్వాలి. అప్పటి వరకు కూడా మనము ఇలా ఓర్పుగా ఎదురు చూస్తూనే ఉండాలి. బాబావారి గురించి ఆలోచిస్తూ, ఆయన్నే ధ్యానిస్తూ, ఆయనకే చెప్పుకుంటూ పదే పదే బాబా నాకు ఇలా ఉంది బాబా అని చెప్పి ఇబ్బంది మనం చెప్పుకుంటూ ఉంటే ఆయన తప్పకుండా ఆ సమయం అనేది త్వరగా వచ్చేలాగా చేస్తారండి. అంతేగాని మనం బాబావారిని కోపించినట్లు, దూషించినట్లు అసలు ఎప్పుడు మాట్లాడకూడదు. మనం ఎలా చూసుకోవాలి బాబావారిని అనేది నేను మన వీడియోలో ఆల్రెడీ చెప్తున్నాను కదా. అంత ప్రేమ వాత్సల్యంగా చూసుకుంటే ఆయన మనల్ని తప్పకుండా కరుణిస్తారు, తప్పకుండా మనకి మంచి సమయం అనేది తీసుకొస్తారు. ఇప్పుడు సపోజ్ ఉద్యోగస్తులే ఉన్నారు, ఉద్యోగమే ఉంది, ఒకరికి ఉద్యోగం రావట్లేదు, ఎన్నో సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నారు, బాబాని నమ్ముకున్నారు, ఎందుకు అవ్వట్లేదు అని చెప్పని ఎంతో బాధపడుతుంటారు. కానీ వాళ్ళకి సరైనది వచ్చే సమయం ఇంకా ఉంది. ఇప్పుడు ఉన్నాయి వాళ్ళు కోరుకున్నాయి, వాళ్ళ కళ్ళ ముందు వెళ్ళిపోతున్న ఆపర్చునిటీస్ అన్నిటికీ వాళ్ళు సెట్ అవ్వరని చెప్పి బాబావారి ఉద్దేశం అండి. మనకి జరిగింది మనము ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి, లైఫ్లో ఎప్పుడైనా సరే మనము కోరుకున్నది వస్తే, మనము ఇష్టపడింది జరిగితే అది బాబావారికి ఇష్టమైనట్టేనండి. అందుకే మనకి ఇస్తున్నారు, మనం కోరుకున్నది మనకిస్తున్నారు. అదే మనం కోరుకున్నది జరగకపోతే అది బాబావారికి ఇష్టం లేదు. అంటే ఆయనకి ఇష్టమైంది ఏదో ఉంది, ఉంటుంది కదా. ఇప్పుడు నాకు ఇష్టమైన ఫ్రూట్ నన్ను తిననివ్వట్లేదు బాబా, అంటే నాకు ఇష్టమైంది ఏదో ఇస్తారనే కదా ఇది వద్దంటున్నారు. అలాగే అప్పుడు నా దగ్గర ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీకు. ఇప్పుడు నా దగ్గర ఒక యాపిల్ ఉంది, అది నేను తిందాం అనుకుంటున్నాను, అది నాకు ఇష్టము, కానీ బాబావారు అలా చూస్తూ ఊరుకున్నారు, తీసుకు తింటున్నాను. ఓకే, అంటే ఆయనకు కూడా ఇష్టమే నేను తినడం, కాబట్టి తిని దాని యొక్క ఫ్రూట్ ఫలితం అనేది నేను పొందుతాను. కానీ ఇప్పుడు నా దగ్గర ఒక జామకాయ ఉంది, ఆ జామకాయ నేను తింటున్నాను అంటే బాబావారు వద్దంటున్నారు, లాగేసుకుంటున్నారు, ఇవ్వట్లేదు నాకు. అంటే ఏంటి ఉద్దేశం? నా దగ్గర జామకాయ తీసుకుంటున్నారు అంటే ఆయన నాకు వేరేది ఏదో మంచి ఫ్రూట్ ఇవ్వబోతున్నారు. ఆ జామకాయలో ఉన్న తప్పు ఉందేమో, లోపల బాగాలేదేమో, పుచ్చుందేమో, కాబట్టి మంచి జామకాయ నాకు ఇస్తారు అనే నమ్మకంతో నేనున్నాను. తర్వాత ఇస్తారు, కంపల్సరీగా ఇస్తారు. అలా ఎప్పుడు బాబావారు ఇచ్చే చెయ్యే కానీ తీసుకునే చెయ్యే కాదండి ఆయన. మనము ఆయన వైపు ఒక 10 అడుగులు వేస్తే ఆయన 100 అడుగులు మన వైపు వేస్తారు. కాబట్టి ఇప్పుడు ఉద్యోగం ఏదో మనకు రావట్లేదు, ఇప్పుడు సంబంధం ఏదో కుదరటం లేదు, వివాహం కావటం లేదు అంటే వాళ్ళ మధ్య అండర్స్టాండింగ్ బాగోదేమో, ఫ్యూచర్లో గొడవలు అవుతాయేమో. అంటే మన ఇష్టపడిన వ్యక్తి ఉంటారు, ప్రేమించిన వాళ్ళే ఉన్నారు, వాళ్ళు ప్రేమించిన వాళ్ళు వివాహం జరగట్లేదు అంటే బాబావారికి ఇష్టం లేదు అంటే వాళ్ళిద్దరి లైఫ్ బాగుండదు. ఇష్టం లేదంటే ఆయన సదుద్దేశం ఏమి ఉండదు, వాళ్ళ లైఫ్ బాగోదు, అందుకే ఆయనకి ఇష్టం ఉండదు. తన బిడ్డ ఎప్పుడు కష్టపడకూడదని ఆయన ఆలోచిస్తారు. కాబట్టి తన లైఫ్ బాగుండే పార్ట్నర్ని తను తీసుకొస్తారు. ఆ సమయం కోసం ఎదురు చూడాలి. ఇప్పుడు జాబ్ రావట్లేదంటే ఆ జాబ్లో ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి, అవి నువ్వు తట్టుకోలేవు, నీకు సరిపడా జాబ్ తీసుకొచ్చి ఇస్తారు. ఆ టైం వరకు మనం ఓర్పుగా ఎదురు చూడాలి, బాబావారిని నమ్ముకోవాలి. అలాగే ఆర్థిక సమస్యలు కూడా మనం ఉన్నంతలో సంతృప్తిగా బతికితే ఇలాంటి ఇబ్బందులు ఏమీ రావని బాబావారు చెప్పారు. కాబట్టి మనకు ఉన్న వాటికి సొల్యూషన్ అనేది మనకి మన చేతుల్లోనే ఉంటుంది, మ్యాక్సిమం ఉంటుందండి. అది కూడా మనం చూసుకుని అడ్జస్ట్ చేసుకుంటూ ఆ ఇబ్బందులు మనము బాబావారి సహాయాన్ని అడిగి ఏదో రూపంగా నాకు సహాయం చేయి తండ్రి, ఆర్థిక సమస్యలు ఎక్కువ అవుతున్నాయి, ఇబ్బంది బాధ భరించలేకపోతున్నాను అనుకుంటే మనకి ఆల్టర్నేట్ ఏదో ఒకటి చూపిస్తారు. దాని ద్వారా మనము ఆ యొక్క ఆర్థిక సమస్యలు అనేవి రెక్టిఫై చేసుకోవచ్చు. ఇలా మనకి ఏదో ఒక దారి అనేది మనకి తప్పకుండా బాబావారు ఇస్తారు. అది నమ్మకంతో ఓర్పుతో ఎదురు చూడాలి. అలాగే కానీ బాబావారికి మనం కోపం తెప్పించకూడదు. ఒక విషయం చెప్పనా, దేవుళ్ళకి కోపం వస్తే ఆ భక్తుని గురువు కాపాడగలడంట. అంటే గురువు అడ్డం ఉండి దేవుళ్ళ యొక్క ఆగ్రహం అనేది పడకుండా కాపాడగలడు. అదే గురువుకి కోపం వస్తే దేవుళ్ళు కూడా ఏం చేయలేరంటండి. కాబట్టి మనం బాబావారి నీడలో ఉన్నామంటే మన గురువు గారు బాబావారి కిందే కదా, మనం అలాగే చూసుకుంటున్నాం కదా. కాబట్టి ఆయన కోపిస్తే మనల్ని దేవుడు కూడా కాపాడలేడు. దేవుడు కోపిస్తే బాబావారు గురువులా మనం భావిస్తున్నాం కాబట్టి ఆయన మనల్ని కాపాడతారు. కాబట్టి ఆయన పద్ధతిలో నడిచినప్పుడు ఓర్పు సహనంతో ఎదురు చూడండి. ఏదైనా సరే మీరు నమ్ముకున్నది మీకు రావట్లేదు అంటే అది బాబావారు అనుకుంటున్నారు, మీకు అది కరెక్ట్ కాదు, కరెక్ట్ అయింది నేను ఇస్తాను, ఓర్పుతో వేచి ఉండు, సమయం రావాలి అని చెప్తున్నారు. ఎవరికి ఏ సమస్య ఉన్నా సరే ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, నేను అనుకున్నది జరగటం లేదంటే బాబావారు ఏదో అనుకుంటున్నారు, ఆయన నా మంచి చేస్తారు కాబట్టి ఆయన పని ఎప్పుడు జరుగుతుందో అప్పటి వరకు ఎదురు చూస్తాను అనుకోండి. అంతేగాని నేను అనుకున్నది జరగట్లేదు, నేను అనుకున్నది జరగట్లేదు అంటే మనకి ఎలా రాసి పెట్టుందనేది మనకు తెలియదు. బాబావారి చేతుల్లో పెట్టాం కాబట్టి ఆయనే మంచి దారిని ఇస్తారు. అదే మనం అనుకున్నది మనం జరుగుతుంది అనుకోండి, ఓకే బాబావారికి కూడా ఇష్టమే కాబట్టి మనకి ఇంకా భయం లేదు. జరగని పని బాబావారికి ఇష్టం లేదు, జరిగే పని బాబావారికి ఇష్టం ఉంది. ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి లైఫ్లో ఎప్పుడు. బాబావారు కూడా ఎప్పుడు మన తోడే ఉంటారు, మనకి ఎప్పుడు మంచి చేస్తారు అని చెప్పి నమ్మకంతో మీకు చెప్తూ ఎప్పుడూ నిరుత్సాహపడద్దు, అధైర్యపడద్దు. ఏదైనా సరే రావటం లేదు, జరగటం లేదని బాధ అస్సలు పడద్దు. భారాలన్నీ బాబాయ్ పైన వేసి మన జీవితాన్ని మార్చడానికి ఒక నిమిషం చాలు. కాకపోతే మనకు మంచి జరగాలి కాబట్టి టైం పడుతుంది. ఈ ఒక్క విషయం అందరూ గుర్తుపెట్టుకుంటారని ఆశిస్తూ బాబావారి ఆశీర్వాదాలు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ లవ్ గని సాయిరాం.